Bollywood Mr Perfect Aamir Khan ఈరోజు షష్ఠిపూర్తి చేసుకుంటున్నారు. అతడి వయసు 60. ఈ వయసులో అతడు మూడోసారి ప్రేమలో పడ్డారని కొంతకాలంగా గుసగుసలు వినిపిస్తున్నాయి. అతడి సీక్రెట్ డేటింగ్ గురించి హిందీ మీడియా చర్చిస్తూనే ఉంది. బెంగళూరుకు చెందిన ఓ యువతితో Aamir Khan నిండా ప్రేమలో ఉన్నాడని ప్రచారం సాగించింది. అయితే ఇవేవీ ఊహాగానాలు కావు. అన్ని ఊహాగానాలకు చెక్ పెడుతూ Aamir Khan ఇప్పుడు అధికారికంగా తన కాబోయే భార్య గురించి వెల్లడించారు. తన షష్ఠి పూర్తి 60వ పుట్టినరోజు కి ఒక రోజు ముందు సూపర్ స్టార్ Aamir Khan ఒక బిగ్ సర్ప్రైజ్ ఇచ్చాడు. చాలా కాలంగా తనపై వస్తున్న పుకార్లను నిజం చేశారు. మార్చి 13 శుక్రవారం నాడు ఆమీర్ ఈ వార్తలను స్వయంగా ధృవీకరించాడు. తన స్నేహితురాలు గౌరీ స్ప్రాట్ను మీడియాకు పరిచయం చేశాడు. ఆమీర్ తన ఫోటోలు తీయొద్దని మీడియాను అభ్యర్థించాడు. అతడు తన కొత్త లేడీ లవ్ని మీడియాకు పరిచయం చేశాడు. గౌరీ స్ప్రాట్ ఎవరు? ఆమె ఎక్కడి నుంచి వచ్చింది? నేపథ్యం ఏమిటి? అన్న వివరాల్లోకి వెళితే Aamir Khan, Gauri స్ప్రాట్ సుమారు 25 సంవత్సరాలుగా ఒకరికొకరు తెలుసు. ఈ విషయాన్ని మీడియాకు వెల్లడించాడు. సూపర్ స్టార్ గౌరీతో కూర్చుని మీడియా ప్రముఖులందరితో సంభాషించారు. గౌరీ బెంగళూరుకు చెందిన యువతి. 6 సంవత్సరాల బాలుడికి తల్లి. ఆమె Aamir Khan ఫిల్మ్స్లో పనిచేస్తుంది. ఆమె వృత్తిపరమైన నేపథ్యం హెయిర్ డ్రెస్సర్, ఫ్యాషన్ స్టైలింగ్, ఫోటోగ్రఫీలో FDA degree కూడా పూర్తి చేశారు. ఆమె లండన్లోని యూనివర్సిటీ ఆఫ్ ఆర్ట్స్లో చదువుకుంది. గౌరీ తల్లి తమిళియన్, ఆమె తండ్రి ఐరిష్. ఆమె తాతగారు స్వాతంత్ర్య సమరయోధుడు. గౌరీతో 1.5 సంవత్సరాలుగా డేటింగ్ చేస్తున్నానని, తన కుటుంబానికి కొత్త స్నేహితురాలిని పరిచయం చేశానని కూడా వెల్లడించాడు. తన ప్రస్తుత స్నేహితురాలు లగాన్, దంగల్ వంటి కొన్ని సినిమాలను మాత్రమే చూసిందని ఆమీర్ తెలిపాడు. అమీర్ తన నివాసంలో సూపర్ స్టార్స్ సల్మాన్ ఖాన్, షారూఖ్ ఖాన్లకు గౌరీని పరిచయం చేశాడు. ఇటీవల అమీర్ ఇంటి నుంచి వెళుతూ సల్మాన్, షారూఖ్ కనిపించారు. Aamir Khan గతంలో రీనా దత్తా 1986 నుండి 2002 ను వివాహం చేసుకున్నాడు. వారికి ఇద్దరు పిల్లలు, ఇరా ఖాన్, జునైద్ ఖాన్. 2005లో అతడు కిరణ్ రావును వివాహం చేసుకున్నాడు. ఈ జంట 2021లో విడాకులు తీసుకున్నారు. వారికి జునైద్ అనే కుమారుడు ఉన్నాడు. జునైద్ హీరోగా పరిచయమైన సంగతి తెలిసిందే.